గుంటూరు కొత్తపేటలోని మల్లయ్య లింగం భవన్లో జిల్లా కార్మిక రైతు సంఘాలు విలేకరుల సమావేశం నిర్వహించాయి. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కార్మిక రైతు వ్యతిరేక విధానాలు అమలు చేస్తోందని నాయకులు తీవ్రంగా విమర్శించారు. దశాబ్దాల పోరాటాలతో సాధించిన హక్కులను వరుసగా రద్దు చేయడం ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని తెలిపారు. ఈ నేపథ్యంలో నవంబర్ 26న దేశవ్యాప్తంగా జరగనున్న నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. నాయకులు మాట్లాడుతూ 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్స్ అమలు చేయడం కార్మిక దోపిడీకి దారితీస్తుందని చెప్పారు.
బీజేపీ అనుసరిస్తున్న కార్మిక, కర్షక, రైతాంగ విధానాలకు వ్యతిరేకంగా నవంబర్ 26వ తారీఖున దేశవ్యాప్తంగా 11 ప్రజా సంఘాలు, రైతు సమన్వయ సంఘాలు కలిపి దేశవ్యాప్త నిరసన తెలియజేయబోతా ఉన్నాయి. జాతీయ మార్కెట్ విధానం పేరుతోటి నల్ల చట్టాలని చెప్పేసి అవన్నీ తీసివేస్తారు పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం 2019లో విద్యుత్ సవరణలు చేసుకొచ్చి ఇవాళ అదానీ కంపెనీలకి ఇవాళ విద్యుత్ మొత్తం దేశవ్యాప్తంగా అప్పచెప్పే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఈ పోరా రంగంలో బీజేపీకి వ్యతిరేకంగా రేపు 26వ తారీఖు సారథ జరిగే సమ్మె జనరల్ జరిగే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం చేసి విజయవంతం చేయాలని చెప్పేసి మీ ద్వారాగా అందరినీ మనం చేస్తాము.
రైతు యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తారు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారని చెప్పి ఎన్నికల ప్రణాళికలో చేర్చి దేశ ప్రజలకి వాగ్దానం చేసిన మోడీ వాళ్ళందరికీ కూడా వాగ్దానాలు చేశాడు. ఏవైతే వాళ్ళు దేనికోసం అయితే పోరాటం చేశారో అవన్నీ నెరవేరుస్తానని పార్లమెంట్ సాక్షిగా చెప్పిన మోడీ అవి వాళ్ళకి ఇన్సూరెన్స్, చనిపోయిన వారికి ఇన్సూరెన్స్ అవన్నీ అన్ని తెలిసిన విషయాలే. అవన్నీ చేయకపోగా దొడ్డిదారిన మళ్ళా నల్ల చట్టాలు చేశాడని చేస్తారు. వాటి నిరసనగా దేశవ్యాప్తంగా జరిగే కార్మిక కర్షక ప్రదర్శనలో భాగంగా 26వ తారీఖు ఉదయం 10:30 10 గంటలకి ఎమనీ ఐస్ క్రీమ్ సెంటర్లో గుంటూరులో కూడా పెద్ద ఎత్తున కార్మికులు కర్షకులు నిరసన తెలియజేస్తారు. మీ ద్వారా ఇంకా ఎక్కువ మందిని పార్టిసిపేట్ చేసి ఈ యొక్క నిరంకుశ వ్యతిరేక విధానం, ఈ నిరంకుశ విధానాలను వ్యతిరేకించాల్సిందిగా కార్మిక కర్షకులందరికీ కూడా మీ ద్వారా తెలియజేస్తారు.
తోటయ్య, ఏఎఫ్టియు జిల్లా నాయకులు. ఈరోజు నవంబర్ 26వ తారీఖున ఢిల్లీలో రైతులు నల్ల చట్టానికి వ్యతిరేకంగా 360 రోజుల పైన ఉద్యమం కొనసాగింది. అందులో 740 మంది రైతులు చనిపోయారు. ఈ చనిపోయిన దాన్ని పునరుద్ధరించుకొని అలానే అలా త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళు ఉద్యమాన్ని మరింత తీవ్రం అయ్యే టైంలో నల్ల చట్టాలను మేము వెనక్కి తీసుకుంటామని పార్లమెంటు సాక్షిగా చెప్పిన మోడీ ఈ రోజు దాన్ని దొడ్డిదారిన అమలు చేయక ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది ఈ రోజు గనులు కేటాయించకుండా ఈ రోజు దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా కార్మిక కర్షక అనేక ఉద్యోగాలకు వ్యతిరేకంగా ఈ నవంబర్ 26వ తారీఖున జరిగే దేశవ్యాప్తంగా జరిగే ధర్నా నిరసన కార్యక్రమంలో ప్రజలు, ప్రజాతంత్రవాదులు పాల్గొవాలనేది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఏఎఫ్టి తరఫున తెలియజేస్తున్నాం.
రేపు 26వ తారీఖు జరగబోయే కార్యక్రమానికి ఏపీఎఫ్టియు జిల్లా వ్యాప్తంగా జరిగే ఈ సమ్మెలో భాగంగా మేము కూడా పాల్గొంటామని మిర్చి కార్మిక సంఘాల నుంచి, ఆటో కార్మిక సంఘాల నుంచి, మా ట్రేడ్ యూనియన్లో జరుగుతున్న కార్మిక సంఘాలన్నీ పెద్ద ఎత్తున సమ్మె నిర్వహిస్తున్న వేదిక వద్దకు పాల్గొంటామని, సమ్మెలో పాల్గొంటామని.
తారీఖు ఉదయం 10 గంటలకు యముని సెంటర్ మార్కెట్ దగ్గర ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహం దగ్గర ఏదైతే మరి 26వ తారీఖున ప్రతి సంవత్సరం కూడా మరి సమన్వయ రైతు సంఘం అట్లాగే కార్మిక కర్షక యువజన సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసనలో భాగంగా రేపు 26వ తారీఖు జరగబోతా ఉన్న కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని చట్టాలన్నీ కూడా చేతులు తీసుకుని చూస్తా ఉన్నాం. ఒక పక్క మరి నల్ల చట్టాల పేరుతోటి 3 నల్ల చట్టాలు ఏదైతే తీసుకొచ్చారో 3 నల్ల చట్టాలని రద్దు చేయాలని రైతులంతా కూడా ఢిల్లీని దిగ్బంధం చేసిన తర్వాత సంవత్సరం తర్వాత ఏదైతే చట్టాలు తెచ్చారో చట్టాలని వెంటనే రద్దు చేయాలని వాటి మీద కూడా మరి కార్మిక వర్గం అంతా కూడా రోడ్డు ఎక్కక ముందే ఆ పని చేసి మరి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి మరి గతంలో ఏదైతే మరి కేంద్ర ప్రభుత్వం హామీ ఇస్తే లేదా ముందుకు వస్తే ఆ ప్రభుత్వాలు చేసే ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం బాబు గారు కూడా అదే పనిగా పాపం ఆయన చెప్పి చెప్పకముందే ఆ ప్రయోగాన్ని ఈయన ఇక్కడ ప్రయోగం చేస్తా ఉన్నాడు. మనకు సంబంధించి 10 గంటలు పెంచే దానికోసం కూడా కేబినెట్ తీర్మానం చేసి మరి చంద్రబాబు గారు ముందుకెళ్తా ఉన్నారు. రేపు పొద్దున్న 4 కోట్లు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వం వెంటనే తీసుకొచ్చినటువంటి 4 కోట్లు కూడా మరి ఉపసంహరించుకొని మరి కార్మిక వర్గానికి జవాబు చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని మరి నిరసిస్తూ రేపు 26వ తారీఖు జరిగే ధర్నాలో రైతులు, కార్మికులు, కర్షకులు, యువజనులు, విద్యార్థులు అంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
రైతులు సుమారు 500 రోజులు ఢిల్లీలో నిరసన తెలియజేసి అనేక మంది ప్రాణాలు అర్పించారు. రైతులు పంటకు గిట్టుబాటు ధర కావాలని, రైతు సంక్షేమం చూడాలని ఆనాడు అన్ని రోజులు నిరసన తెలియజేశారు. ప్రభుత్వం దిగివచ్చి రైతులను కాపాడతాము, వాళ్ళ కోరికలకు న్యాయం చేస్తామని చెప్పి, కానీ రైతు సంక్షేమానికి ప్రథమ ప్రాధాన్యం ఇచ్చి ప్రభుత్వం రైతాంగాన్ని కాపాడాలని కోరుతున్నాము. రేపు నవంబర్ 26 జరిగే నిరసన కార్యక్రమానికి కౌలు రైతు సంఘం కూడా పాల్గొంటుందని తెలియజేస్తున్నాం.